ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జనసేన పార్టీలోకి అభిమానులు వెల్లువలా తరలివస్తున్నారు. శుక్రవారం ఉదయం Tirupati జీవకోన, రాజీవ్ గాంధీ కాలనీ, సత్యనారాయణపురం ప్రాంతాల్లోని యువత వెయ్యి మంది జనసేన పార్టీలోకి స్వచ్ఛందంగా తరలివచ్చారు. జనసేన పార్టీ నాయకులు పొలకల మల్లికార్జున, సుధాకర్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి పైగా యువత జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు, విధి విధానాలు తమను జనసేన పార్టీ పట్ల ఆకర్షితులను చేశాయని పార్టీలో చేరిన యువకులు తెలియజేశారు. ఈ సందర్భంగా వీరికి టీడీపీ, బీజేపీ మద్దతిస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు యువకులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి Tirupati నుంచి పోటీ చేశారని, అటువంటి Tirupati నుంచి పోటీ చేయమని పవన్ కళ్యాణ్ తనను ఆదేశించారని, Tirupati లో ఎన్డీఏ కూటమి గెలుపుకు జీవకోన, సత్యనారాయణపురం, రాజీవ్ గాంధీ కాలనీ కీలక పాత్ర పోషిస్తాయని తెలియజేశారు. దేశం అద్భుత ప్రగతి సాధిస్తుందని, జనసేన పార్టీలోకి వెల్లువలా వచ్చిన యువకులే దీనికి నిదర్శనమని తెలియజేశారు. కర్ణాటక రాష్ట్రం నుంచి తరలివచ్చి మద్దతిస్తున్న బీజేపీ నాయకులు సురేంద్ర గౌడ్కు ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంకా ఒకరోజే ప్రచారం ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు జీవకోన పరిధిలో మన పోగ పొలకల మల్లి, అదేవిధంగా సుధాకర్ ఆధ్వర్యంలో వందలాది మంది, దాదాపు ఐదారు వందల మంది యువకులు, మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేనలో చేరడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అభినందిస్తూ రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని కొనసాగించుకుంటూ Tirupati పుణ్యక్షేత్రంలో పవిత్రతను కాపాడాలని, శాంతిని నెలకొల్పాలని, అసాంఘిక కార్యక్రమాలను అన్నింటినీ పారద్రోలాలని, ఇక్కడ జరుగుతున్న దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఇవన్నింటినీ కూడా ఖండించాలి. ఖండించి ఆపి ఫుల్ స్టాప్ పెట్టి వాటన్నిటికీ భవిష్యత్తులో జరగకుండా ఆధ్యాత్మిక కేంద్రంలో ఆధ్యాత్మికత అవసరం. అందుకోసం ఈరోజు Tirupati యాభై నియోజకవర్గంలో అందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ వైపు ఈరోజు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే ఇక్కడ ఒక దుర్మార్గ పాలన ఈ భూమన కరుణాకర్ రెడ్డి సాగిస్తున్నాడు. ఆయన అరాచకాలు తట్టుకోలేక ఆయన పాపం పండింది. ఈరోజు ప్రజలు విచ్చలవిడిగా మేమందరం జనసేనకు బీజేపీ, తెలుగుదేశం బలపరిచిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులని జనసేన అభ్యర్థిని గెలిపిస్తాము. పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నిరూపించుకుంటాము. ఖచ్చితంగా Tirupati నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ప్రమోట్ చేసిన అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల్ని గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా పంపిస్తాము. అదేవిధంగా చంద్రబాబు గారికి, మోదీజీ గారికి కూడా Tirupati పుణ్యక్షేత్రాన్ని కాపాడుకునే విధంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఉంటాడనేసి కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో Tirupati ని అసాంఘిక కార్యక్రమాలు జరగనీయకుండా చేసి కరుణాకర్ రెడ్డికి రాజకీయంగా భూస్థాపితం చెప్పి మరలా రాజకీయాల్లోకి ఆయన ఉండ ఆయన కానీ ఆయన కుటుంబం కానీ వచ్చే రాన రా వచ్చే రీతిలో లేకుండా చేసే బాధ్యత ఈరోజు జనసేన తెలుగుదేశం తీసుకుంది, బీజేపీ తీసుకున్నది అనేది కూడా తెలియజేస్తూ.
జనసేన పార్టీ నాయకులు పొలకల మల్లికార్జున, సుధాకర్ మాట్లాడుతూ Tirupati లో ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఆరణి శ్రీనివాసులకు మద్దతునిస్తున్నారని, వైకాపా పాలన అంతమొందుతుందని తెలియజేశారు. ప్రజలందరూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని వారు ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారికి Tirupati ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. స్వచ్ఛందంగా బయటొచ్చి ఈ దుర్మార్గపు పాలన పోవాలి, Tirupati లో కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఈ రాక్ష రాక్షస క్రీడకు పులిస్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు Tirupati ప్రజలందరూ ఉన్నారు. Tirupati ప్రజలకందరికీ నేను ఒకటే ఒకటి విన్నపం, దయచేసి అభినయ్ రెడ్డిని కానీ ఈసారి గెలిపిస్తే కనీసం మన ఆస్తులను కూడా మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోతాం. ఈరోజు చూసాం డెవలప్మెంట్ అంటున్నారు కానీ ఆ రా ఆ డెవలప్మెంట్ ముసుగులో మొత్తం కోట్లాది రూపాయలు దోచేస్తున్నారు ఈ కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి. మనము ఈరోజు శ్రీ జంగాలపల్లి శ్రీనివాసులు గారిని Tirupati అభ్యర్థిగా మన ఎమ్మెల్యే గెలిపించుకుంటే సౌమ్యులు మనందరికీ అందుబాటులో ఉంటారు. అలాంటి వ్యక్తిని గెలిపించుకొని Tirupati ప్రశాంతతను కూడా కాపాడాలని Tirupati ప్రజలందరినీ ఒకసారి కోరుకుంటాం.
కృష్ణదేవరాయల కలమ నుంచి అటు కర్ణాటక అయినా ఇక్కడ ఆంధ్ర అయినా అన్నతమ్ములుగా కలిసి పాలు నీళ్ళుగా వస్తున్నాము. అందరిది ఒకే ఆట, అందరిది ఒకే మాట, అందరిది ఒకే కట్టు బొట్టు అన్నీ తెలియజేసుకుంటూ ఆ గోవి గోవిందునికి కొంచెం ఇప్పుడు ఇదే ఇబ్బంది జరిగినప్పుడు మన శ్రీనివాస్ గారిని ఆ దేవుడే పిలిపించుకున్నాడేమో, ఆ శ్రీనివాసుని కాపాడేదానికి మన శ్రీనివాస్ గారిని అతి ఎక్కువ మెజారిటీతో మనం గెలిపించాలని మేము బెంగళూరు నుంచి వేలాది మంది వచ్చాము ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేశం భద్రత మోదీ గారు చూసుకుంటున్నారు. ఇక్కడ మీ రాజ్యం ఆంధ్ర భద్రత మన చంద్రబాబు నాయుడు గారు, మన కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మన Tirupati గారు, మన శ్రీనివాస్ గారు. ఆ శ్రీనివాసుని కాపాడే మరి ఇది జవాబారి అతనే రమ్మన్నాడో ఏమో. అత్యంత ఎక్కువ మెజారిటీతో మీరు గెలిపించాలని ఇక్కడ ఒకరో ఇద్దరు అజెండానో అజెండానో ఎత్తుకొని ఆ వైఎస్ఆర్ అదేదో కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పండి, ఆ జెండాని మడిచి దిండి కింద పెట్టుకోండి అయ్యా, ఎలక్షన్లో మేము గెలిపిస్తాం అత్యంత మెజారిటీతో, ఆ తర్వాత మీరు ఆ జెండాను ఓపెన్ చేసుకుంటారో లేదో. కానీ ఈరోజు ఇక్కడ జరిగిండే అందరూ యువకులకి ఒకటే చెప్పేది, ఆ రాబోయే ఎలక్షన్లో మన అన్నగారిని ఎక్కువ మెజారిటీతో గెలిపించి మీరు ఒక బూత్ బూత్కి ఓటు ఓటుకి కాసుకొని కూర్చోండాల. ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్క కార్యకర్తలు ఆ ఓటుల్ని బూత్గా మార్చేది ఆ బూతుల్లోకి వచ్చేలాగా చూడాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటా.